ఇప్పుడు ఈ మధ్య కొత్తగా ఒక సెక్షన్ నేను 2 రోజుల క్రితం వింటా ఉన్నాను. యేసు ప్రభు వారి ఎదుట కూడా శాంతి హోమం చేయాలని చెప్పని, శాంతి పరుచుకోవాలని చెప్పని. ఎట్ట శాంతి పరుచుకోవాలి? యేసు ప్రభు వారి యొక్క ఉగ్రత మా మీద పడకుండా, నా మీద పడకుండా ఎలాగో నేను ఆ ఉగ్రత మీద పడకుండా ఆయన శాంతిపరచాలి. అది ఎలా, ఎవరు చేస్తారు? దానికి సంబంధించిన శాంతి ఎవరైనా దైవజనులు చేస్తారని చెప్పని వెతుకుతున్నారు కొంతమంది. అంత భయంకరంగా దుర్మార్గంగా బతకటం ఎందుకు? మళ్ళీ ఆయన ఉగ్రతను చాటించిన తర్వాత మళ్ళీ ప్రాణ భయంతో యేసు ప్రభువాన్ని శాంతిపరచడం అనేది ఎవడి వల్ల కూడా కాదు, ఏ దైవజనుడు వల్ల కూడా కాదు. ఒకవేళ ఎవడైనా ముందుకు వస్తే వాడు నీ దగ్గర డబ్బులు గుంజి, నీ దగ్గర ఉన్న మొత్తం ఆస్తి గుంజుకోవటానికి, డబ్బులు గుంజుకోవటానికే తప్ప యేసు ప్రభు వారికి త్రియేక దేవుడైన యేసయ్య ఎదుటికి ఆయన దగ్గర నుంచి వచ్చేటువంటి ఆ ఉగ్రత నీ మీద పడకుండా ఆపటం ఎవడి తరము కూడా కాదు. ఒక్క నీ వల్లనే అవుతుంది. ఆ ఉగ్రత నీ మీద పడకుండా ఆపటం నీ ఒక్కడి వల్లనే అవుతుంది, ఇంకెవడి వల్ల కాదు, ఎవడి వల్ల కూడా కాదు. ఇజ్రాయెల్ ప్రజలు మాట వినకుండా దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉంటే దేవుడు భయంకరమైన కోపం తెచ్చుకొని, నువ్వు పక్కకు రా మోషే, వాళ్ళ మొత్తాన్ని చంపేస్తాను, నీలో నుంచి కొత్త సంతానం తీసుకొస్తానన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మోషే నువ్వు పక్కకు తప్పుకో, వాళ్ళ మొత్తాన్ని చంపేసి నీలో నుంచి కొత్త సంతానం పుట్టిస్తా, వాళ్ళ దేశం పోదు కానీ కనాను దేశానికంటే మోషే అడ్డుపడ్డాడు అక్కడ ప్రార్థన చేసి, అయ్యా వీళ్ళను దారి మార్గం మధ్యలోనే చంపేస్తే వాళ్ళ దేవుడికి చేతగాక వాళ్ళను మార్గం మధ్యలోనే చంపేశాడు అని చెప్పని చచ్చిపోయేలాగా కాపాడలేకపోయాడని చెడ్డ కీర్తి నీకు వస్తుంది, అంటే చెడ్డ పేరు నీకు వస్తుంది, కాబట్టి కోపం తగ్గించుకోయ్యా, వాళ్ళని క్షమించాయన్నాడు. బతిమలాడితే ప్రభు అన్నాడు, నువ్వు అడ్డుపడ్డందుకు ఇప్పుడు ఆగుతా, కానీ ముందున్న యాత్రలో వీళ్ళని అంత తేలిగ్గా 11 రోజుల ప్రయాణంలో వీళ్ళేం దేశపోను, లేదా 4 రోజుల ప్రయాణం అనుకున్న దేశపోను వాళ్ళని 40 సంవత్సరాలు అరణ్యంలో తిప్పుతాను, ఈ అరణ్యంలోనే మొత్తాన్ని చంపేస్తాను, నేను అనుకున్న వాళ్ళని తీసుకెళ్తాను అన్నాడు. అలాగనే కాలేబు నూను కుమారుడైన యెహోషువను మాత్రమే కనాను దేశంలో అడుగు పెట్టేలా చేశాడు. మరి మిగతా వాళ్ళు కూడా అడుగు పెట్టారు కదా పాస్టర్ గారు అనొచ్చు. వారు సున్నతి లేకుండా ఎర్ర సముద్రం దాటిన తర్వాత ఇజ్రాయెల్ ప్రజలందరికీ సున్నతి చేయబడింది. సున్నతి చేయబడిన తర్వాత కూడా దేవుడు చేసిన అద్భుతాలు చూసి కూడా దేవుని మీద తిరుగుబాటు చేశారు. అందుకే 40 సంవత్సరాలు అరణ్యంలో తిప్పి వాళ్ళ మొత్తాన్ని చంపేశాడు. సున్నతి చేసిన వాళ్ళందరినీ, తిరుగుబాటు చేసిన వాళ్ళందరినీ చంపేశాడు. వాళ్ళలో అహరోను ఉన్నాడు, మిరియాము ఉంది, చివరికి మోషే కూడా ఉన్నాడు. మొత్తాన్ని చంపి పడేశాడు. మరి తిరుగుబాటు చేయని వాళ్ళు ఎవరయ్యా? అరణ్యంలో సున్నతి చేయబడి ఐగుప్తు దేశం నుంచి బయలుదేరిన వాళ్ళు అరణ్యంలో సున్నతి చేయబడ్డారు. వాళ్ళలో మిగిలిందల్లా ఎవరంటే కాలేబు, యెహోషువ, నూను కుమారుడైన యెహోషువ, వీళ్ళే. ఈ మిగతా ఇజ్రాయెల్ ప్రజలందరూ సున్నతి లేని ప్రజలు. ఐగుప్తులో ఉంచి బయలుదేరిన వాళ్ళ కడుపును పుట్టిన బిడ్డలు. యొర్దాను నది దాటంగానే దేవుడు చెప్పాడు వీళ్ళకు సున్నతి చేయించని. సున్నతి చేయబడ్డ వాళ్ళు మొత్తం అరణ్యంలో చచ్చారు. ఈ యొర్దాను నది దాటిన వీళ్ళకు సున్నతి లేదు కాబట్టి నా నిబంధన వాళ్ళకి తెలియాలి, ఇక్కడ సున్నతి చెప్పి ఆ తర్వాతే స్వాస్థ్యాలు పంచు అన్నాడు. మొత్తాన్ని ఆడ చంపేశాడు. ఏ దైవజనుడైనా నీ దగ్గర డబ్బు గుంజటానికే యేసు ప్రభు వారి దగ్గర నుంచి ఉగ్రత ఆపటం ఏ దేవి దేవుడు దేవత కులానికి సంబంధించి వాడు ఎవడైనా సరే, నువ్వు ఎన్ని నిలువు దోపిళ్ళు పెట్టుకో, తలనీలాలు ఇస్తానని చెప్పుకో, ఈ ఎన్ని జీవాలైనా బలిస్తానని చెప్పుకో, అవి కాదు కదా, ఇక ఏయ్యనా సరే వాడు సైతానుగాడు, వాడు అన్నిటికీ దూత సైతానుగాడు, వాడు వచ్చినా సరే ఆపలేడు ఆ ఉగ్రతని. మరి ఎవరు ఆపుతారు పాస్టర్ గారు అంటే నువ్వే ఆపగలవు. నువ్వొక్కడివే లేదా నువ్వు ఒక్కదానివే ఆపగలవు ఆ ఉగ్రత నీ మీద పడకుండా, నీ కుటుంబం మీద పడకుండా, నీ భార్య మీద, భర్త మీద, నిన్ను బట్టి నీ భార్య మీద, నీ బిడ్డల మీద, నిన్ను బట్టి నీ భర్త నీ బిడ్డల మీద, ఎవరి మీద పడకుండా ఆపగలిగే సామర్థ్యం, శక్తి ఇంకెవరికైనా ఉందంటే నీ ఒక్కడికే, నీ ఒక్కదానికే ఉంది. ఎలా అంటే నీలో ఉన్న ఆ చెడుతనము, దేవునికి నచ్చనటువంటి అవలక్షణాలన్నీ వదిలేసి నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ బలముతో ప్రభు అయిన యేసు క్రీస్తు వారి వైపు నీవు మళ్ళీ ఉపవాసాన్ని ప్రతిష్ఠించుకొని కన్నీరు విడిచి నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ హృదయంతో ఆయన పాదాలు పట్టుకొని గనక నువ్వు అడిగితే నీలో కలిగే ఆ పశ్చాత్తాపం ప్రభు గనక నమ్మితే, అంటే ఆయన నమ్మేంతగా ఉండాలి నీ పశ్చాత్తాపం. పాస్టర్ గారు నమ్మేంతగా, నీ భర్త, నీ బిడ్డలు, నీ భార్య, నీ బిడ్డలు, చుట్టూన్న విశ్వాసులు నమ్మే పశ్చాత్తాపం కాదు, దేవుడు నమ్మేటువంటి పశ్చాత్తాపం.
ఏలియాతో దేవుడు మాట్లాడుతున్నాడు, అహాబును చూసావా? రాబోతున్న ఉగ్రతను ప్రకటించావు కదా, తన పూర్ణ హృదయంతో తన్ను తాను తగ్గించుకొని నా వైపు తిరిగి మొరపెట్టాడు, కాబట్టి ఆ ఉగ్రత ఇప్పుడైతే రానిను తర్వాత ఉంటుంది అన్నాడు. దేవుడు ఒప్పుకోవాలా, నీలో నిజముగా పశ్చాత్తాపం వచ్చింది, నిజముగా హృదయంలో మార్పు కలిగిందని దేవుడు గనక నమ్మినట్లయితే నిన్ను ఆ మహా ఉగ్రత ఏదైతే ప్రభు శాసించాడో అది ఆగుతుంది. నీ ఒక్కడోల్లే, నీ ఒక్కదాని వల్లే అవుతుంది. ఇక ఏ పాస్టర్ వల్ల కాదు, ఈ లోకంలో ఉన్న ఏ దేవుడు దేవత కులానికి సంబంధించిన దేవి దేవతలు దేవుళ్ళు ఎవడైనా సరే దాన్ని ఆపలేరు. కొంతమంది నేను ప్రభు చెప్తా ఉన్నాడు, యేసు ప్రభు వారి నుంచి వచ్చే ఆ ఉగ్రతను కూడా ఆపటానికి శాంతి హోమం ఎవడన్నా చేస్తాడా పాస్టరు అని ఎతుకుతున్నారని కొంతమంది అని చెప్పని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎత్తుకొని ప్రభు లేఖనమేమి నిర్ధరక, లేఖనమేమి తేడా పడదు. దేవుని మాట ఇంకొకటి ఉంది, యెహోవా నోట నుంచి బయలు వెళ్ళిన మాట ఆయనకు అనుకూలమైన కార్యము చేయక మరలి వచ్చునా అని ఉంది. అంటే ఆయన అనుకున్న పని జరిగించి ఆ మాట తిరిగి వచ్చు. దేవుడు ఏం మాట అది? తన దాసును వాడుకొని వెలువడ చేసిన మాట ఖచ్చితంగా ఆయనకు అనుకూలమైన పని జరిగించే తిరిగి వస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. తన దాసుని నోటి మాట ఆయన స్థిరపరచును, రూఢిపరచును అని ఉంది లేఖనం. యెహోవా తన దాసును ఉపయోగపెట్టుకుని ప్రకటించిన మాట ఆయనకు అనుకూలమైన కార్యం చేసే తిరిగి వచ్చు దాని దగ్గరికి. దాన్ని ఎవ్వడు అడ్డుపడి ఆపటం అనేది ఎవ్వడి వల్ల కూడా కాదు. ఎవరైనా వల్ల అయితే అది నీ ఒక్కడి వల్లనే, నీ ఒక్కదాని వల్లే జరుగుతుంది. ప్రభుకు నచ్చని చెడుతనమంతా నీ ఇంటిలో నుంచి నీలో నుంచి తీసేసుకొని ఉపవాసాన్ని ప్రతిష్ఠించుకొని ఆయన పాదాలు పట్టుకొని కన్నీరు విడిచి ఆయన బచ్చంలాడితే ఆయన నీలో నిజముగా పశ్చాత్తాపం కలిగి నువ్వు నిజముగా మారావన్న సంగతి ఆయన గ్రహించినట్లయితే ఖచ్చితంగా ఆ శిక్ష దేవుడు నిర్ణయించిన ఆ శాసనం ఆగిపోద్ది. నీ ఒక్కడి వల్లే అయిద్ది, నీ ఒక్కదాని వల్ల అయిద్ది, ఇంకెవడి వల్ల కాదు. ఎవడన్నా మాయ చేసి నీ దగ్గర డబ్బులు గుంజటానికి నేను చేస్తా శాంతి హోమం యేసు ప్రభుకి అని చెప్పొచ్చు. డబ్బులు గుంజటానికి ఎవడో ఒకడు చెబుతూ ఉంటాడు, నమ్మిపోయి పడ్డావా ఉన్న కాడికి వసూలు చేస్తాడు. ఒంటి మీద గుడ్డలు కూడా లేకుండా వసూలు చేసేవాళ్ళు ఉంటారు, జాగ్రత్త.
రూపాయి ఖర్చు లేని పని ఒకటే, ఉపవాసం వేసుకొని ప్రభు పాదాలు పట్టుకొని, అయ్యా బుద్ధిగడ్డి తిని పని చేశాను నన్ను క్షమించని ఆయన పాదాలు పట్టుకొని, నీ ఇంటిలో ఉన్న చెడు, నీ హృదయంలో ఉన్నటువంటి ఆ చెడు మొత్తాన్ని విసర్జించు, వదిలే. అప్పుడు నువ్వు కనికరింపబడతావు, క్షమించబడతావు, అంగీకరించబడి భావితరాలన్నీ నీ ద్వారా దీవించబడతాయి. లేకపోతే ఇక నువ్వు చేసేది ఏం లేదు, శిక్ష అనుభవించాల్సిందే తప్పదు. దాన్ని ఎవడు తిప్పి కొట్టలేడు, నువ్వు ఒక్కడవే ఆపుకోగలవు. అది కూడా నిన్ను నువ్వు తగ్గించుకొని దేవుని పాదాలు పట్టుకుంటే.